హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి.
చేత్తోటి పొందాలి నా చేత. అప్పుడు అంటున్నాను మాట, పిల్ల చేత తూగించుకోవచ్చు కదా, తూగుతుందా, తూక్కుని వెళ్ళిపోతుంది అంటుంది. నేను
ఇదిగో ఇది కొలవాలి ఇది.
కొలవాలన్నా
ఇదిగో రేపటి కూడా ఆడిచ్చేసాను.
కేజీ తూకం మంచి రావాలి కదా,
తూకమేసావా?
తూకం మంచి వస్తుంది అక్కడ.
కేజీ కదా,
అది 2 కేజీలు
అది కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు.
వస్తుంది. అంటే వేడుకుందమ్మ ఇది.
1 కేజీకి బెల్లం పిండి, 1 కేజీ బెల్లం, 1 కేజీ మైదా, 1 కేజీ బియ్యం పిండి వేసుకోవాలి. ఇవి ఏంటంటే గులాబీ పువ్వులు తయారు చేయడానికి.
నేనే ఫ్రెండ్స్ చేయమన్నాను గులాబీ పువ్వులు, ఎందుకంటే ఈవేళ మా మమ్మీ వాళ్ళు వస్తున్నారు అనమాట. పండగని
4 వేసావా?
2
4 కేజీ. ఇప్పుడు కూడా ఆడిచ్చేసాను.
ఇంకోటి సరిపోద్ది.
మళ్ళీ మూట కట్టేసి ఇలాగ ఇచ్చేసి చాలు ఇచ్చేసి చాలు. ఇది
చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. తాతయ్య
మైదా పిండి, బియ్యం పిండి, బెల్లం బాగా కలుపుకోవాలి కదా గోల్డీ? చెప్పు నువ్వు.
అవునండి ఫ్రెండ్స్, మా అమ్మకి అన్ని తెలుసు, చదువుకుంది కాబట్టి.
అసలు ఇప్పుడు ఇది ఏంటి, అసలు ఇది ఏ రకం వంట ఇది?
గులాబీ పువ్వులు.
గులాబీ పూలా? నీకు ఇష్టమా?
ఎస్ ఎస్ ఇష్టం.
జంతికలు అయితే నీళ్ళు
ఆగండి,
రెండు చేతులు ఎట్టాలంటే
ఎడితే ఎట్టు ఏమైంది? ఇంకా బాగా బాగా వస్తుంది కదా.
కలుతుడు అలాగా
ఇంకేమి రమ్మా, ఇవేనా?
ఉండు, ఏదైనా కోడి.
హోంవర్క్
మా తాత అయితే కలుపుతున్నాడు. అలా కలిపితే చపాతి పిండి చేస్తారు కదా, ఆ పిండిలో ఉందన్నమాట.
ఇలాగే ఎప్పుడు తినేయండి ఇలా పొడుగు.
ఇలా తినేమన్నా తాత తినేస్తావా?
ఇటు పోతుంది తింటా.
ఇంకేనా వాటర్?
వెయ్యాలి, తిను.
అక్క తింటావా అక్క?
చాలా బాగుంది తాతయ్య.
నువ్వు ఎగ్జామ్ రాసేస్తామ్మా.
అమ్మ చాలా బాగుందమ్మా.
ఇందులో వేసుకుంటావా?
అమ్మ చాలా బాగుంది.
ఇందులో వేసుకుంటావా?
అక్క తింటావా?
అది కాదు, ఇంకా లోతుగా ఉండాలి.
ఇది కాదు చిన్నమ్మా, పాకం పెడతారు అలా
ఇది తిన్నదా?
ఇంకో
చేయట్లేదా?
అందుకే నువ్వు సన్నగా చేస్తున్నావు పీతలు నచ్చారని నిన్న అలా చెప్పింది. ఇలా అంటే గొడవ అది ఎంత ఉంది, అది అది బెందరోద్ది.
రావణ అంటే దాని పేరు
అది అది అవసరం వచ్చింది. అది
అదే భూతమ్మ భూతమ్మ కోళ్ళ
అత్త చిన్న వాళ్ళ కోళ్ళు కావాలా?
అది ప్రతి పనికి వస్తుంది అంటే వాడికి.
అవునా?
సూరయ్య
నలుగురు సూర్యుడు అని పేరు. సూర్యుడు
అదే సూరయ్య, సూరయ్య అంటే ఉర్రం బాబు అది ముందు పిల్లం కోళ్ళు.
వాళ్ళిద్దరే కదా, ఇంకా పెద్ద చిన్నపిల్లలు కాదు కదా.
మరి మళ్ళా క్షణాల దాకా చీర ఎట్టుకొచ్చామని ఫోన్ చేసి ఆ ఊరు ఆడుకోండి నా పాపమ్మ ఉంటుంది దగ్గర.
ఇది ఫస్ట్ ఇలా ఫస్ట్ గిన్నెలోకి వేసుకుంటే ఈజీ అవుతుంది ముంచడానికి.
ఏమేస్తున్నావు అమ్మ బౌల్లో?
ఇది గులాబీ పువ్వుకి కలుపుకున్నాం కదమ్మా పిండి, ఆ పిండి దీంట్లో వేస్తున్నాం అనమాట. అంటే దీంట్లో ముంచి అప్పుడు ఆ మూకిట్లో పెడితే అప్పుడు ఆ వేడికి అది దాన్ని వదిలి ఫ్రై అవుతుంది అన్నమాట. ఇలా
ఆల్రెడీ పొయ్యి ఎట్టేసారనమాట. మీరు
అవునా?
వేసేస్తున్నారా?
ఫస్ట్ ఆయిల్ అప్పుడే వేయట్లేదు, ఆయిల్ కాగింది లేదు, కొంచెం ఇలా వేసి చూస్తాను. ఇలా ఇలా అంటే
తర్వాత ఏం చేయాలి మనం?
కొంచెం లైట్గా ఆయిల్ కాగింది, ఇంకొక 5 to 10 minutes ఆగి ఇంకా ఈ మూడు ఫస్ట్గాని ఇలా ముక్కుట్లో పెట్టేసుకుని వేడి చేసుకోవాలి ఆయిల్తో పాటు. అప్పుడు ఏంటంటే ఇది ఈ ఫ్లవర్ దీంట్లో పెట్టి డిప్ చేస్తాం కదా, అప్పుడు ఇది ఏమవుతుందంటే ఇలా పెట్టగానే విడుచుకుంటుంది అనమాట. ఇది కనుక ఆయిల్లో హీట్ అవ్వలేదు అనుకో, ఫ్లవర్ దీనికి అంటుకుని రాదు. అందుకని ఫస్ట్ ఏం చేసుకోవాలి, ఆయిల్తో పాటు ఈ ఫ్లవర్ని కూడా దీంట్లో హీట్ ఎక్కించాలి బాగా.
పొయ్యి మా అమ్మమ్మ వెలిగించింది అనమాట.
అవునా అమ్మమ్మ, మరి మనకు రాదు కదా, నాకు రాదు కదా పొయ్యి వెలిగించడం.
మా అమ్మమ్మకి కట్టిప్పేశారనమాట, అందుకే పొయ్యి వెలిగించింది.
ఈ ఇయర్ అమ్మమ్మకి చేయబాలేదు కాబట్టి మీ అమ్మ వండుతుంది.
ఎస్, కరెక్ట్గా చెప్పావమ్మా.
ఇంకో గట్టి పట్టుకుని చిన్నమ్మ.
ఇంకో గట్ట.
అది కాదు,
మరేమున్నాయమ్మా ఇక్కడ? ఏదైనా
ఓకే ఇలా పెట్టాలి, ఇలా పెట్టాలి.
మా అమ్మ అయితే చేస్తుంది.
చూడు ఆయిల్ చూపించు దగ్గర. ఒకసారి అక్కడ పెట్టమ్మా.
తీసానా? తీసేస్తానా?
అయితే తీసే. ఇలా ఉందా ఫ్లవర్ గోల్డీ? ఇంకో దీంట్లో చూపించి ఇక్కడ క్లియర్గా ఇలా డిప్ చేసుకోవాలి. ఫుల్గా డిప్ చేయకూడదు, లైట్గానే డిప్ చేసుకుని అప్పుడు దీన్ని ఇలా పెట్టుకోవాలి. అంటూ బాయిల్ అయిపోతుంది. మళ్ళీ దీన్ని తీసుకున్నామా ఇలాగా, మళ్ళీ దీన్ని ఇలా డిప్ చేసుకోవాలి. బాగుందా? ఎవరు నేర్పారు అనుకుంటున్నా నాకు?
తెలుసు అమ్మమ్మ.
బాబా అగో తెలుసు.
అవును, నీకెవరు నేర్పుతారు? ఇదిగో చూడు, ఇలా అయిపోయిందా? ఇది ఉందా? ఇది అట్ల ముళ్ళు అంటారు దీన్ని. దీంతో ఇలా ఇలా అంటే వచ్చేస్తాయి, పడిపోతాయి కింద. అప్పుడు ఫ్రై చేసుకోవడమే అయిపోయింది. టేస్టీ టేస్ట్. ఇదిగో ఫ్లవర్ చూడు ఎంత బాగా ఫ్రై అయిందో కదా, అదిగో కదా.
చూపించు ఫ్రెండ్స్కి, మన ఫ్రెండ్స్.
ఇప్పుడు దీన్ని ఇటు ఇటు తిప్పు, కానీ దీన్ని మళ్ళీ దీంట్లోనే పెట్టుకోవాలి, ఇలాగ హీట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై అవుతుంది కాబట్టి ఇలాగా. అండర్స్టాండ్?
ఇంట్రెస్ట్ అండి. ఓకే, మా అమ్మ చూడండి, మా అమ్మమ్మ కంటే ఇంకా బాగా వస్తుంది.
అది మీ మీ అత్తగారు చేస్తారు ఇంటివాటి.
ఓకే, గట్టిగా మాట్లాడుకో.
మా అమ్మ అయితే మా అమ్మమ్మ కంటే చాలా బాగా వేస్తుంది.
అవును, పొయ్యి బాగా కాలుతుందా లేదు చూడు చిన్నమ్మ.
కాకుందమ్మా, నేను చూసాను.
కాలుతుందమ్మా.
పొయ్యి బాగా కాలుతా ఉందనుకో, ఇవి వంట చాలా గమ్మున అయిపోతుంది వంట.
నేను ఉంటానులే కోతుల మీద.
నీకోసమే వండుతుంది అమ్మమ్మ, నీకు ఇష్టం అంట కదా ఇవి.
అమ్మమ్మ కాదు, నువ్వు.
ఈ ప్రిపేర్ అంతా చేసింది ఎవరు? నేనా?
కాదు, అమ్మమ్మ.
ఈ డబ్బులంతా ఖర్చు అంతా ఎవరిది?
అమ్మమ్మది.
మరే నీకోసమే కదా అమ్మమ్మ చేస్తుంది. ఇలా అయిపోయిందా? ఇలా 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 అయిపోయిందా?
కాలితే చూసుకో.
ఇలా పక్కకి పెట్టుకుని
ఆయిల్ తీయాలి.
ఇక్కడ పెట్టే, ఇలా పెట్టేయాలి. బాగా ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? ఆఫ్ చేసి ఇంకా చాలు.
నూనె మీద పోయి ఎన్ని ప్రమాదాలు అయిపోతాయో అంటే వాడికి. ఆ ఇంట్లో ఉంటేనే ధైర్యం అమ్మ. పాపం అమ్మగారు ఇంట్లో ఉండకూడదంట ఆడిపోవచ్చు.
ఆ అమ్మగారికి మంచిది కాదు, దానికి మంచిది.
ఇదంతా మా అమ్మ అప్పుడప్పుడు కూడా వేసింది కదమ్మా.
అవును నాన్న.
ఓ కట్టెడు బియ్యం అక్కకు, కట్టెడు బియ్యం నీకు రేపు వేసేసుకుందరు కానమ్మా, పొద్దున్నే పెట్టేసి. మళ్ళా మళ్ళీ వండమంటున్నావు కదా. గులాబీ పూలు ఎప్పుడైనా వండేది కానిలే, అక్కకి ఎట్టుకెళ్ళిపోతే కొన్ని మీ ఇంకొక ఇంత అంటే మీకు సరిపోతాయి. ఈ ఒక కేజీ మట్టికి బాగా ఎడుతున్నాయి కదా, కాళ్ళు కుదిరితే బాగా ఎడతాయి.
ఇలా అనగానే వచ్చేస్తున్నాయి.
తొందరగా మేనేజ్ పని ఇలా వేయాలి.
పిండి తాతి చేసేసి వెళ్ళిపోయాడా?
అవును, తాతయ్య పిండిని మిక్స్ చేసి వెళ్ళిపోయాడా? నేను ఈజీగా వేసేసుకుంటున్నాను.
తాతి ఎక్కడికి వెళ్ళాడో ఒకసారి చెప్పు.
తాతయ్య ఏమో నేను చూడలే,
నువ్వు చెప్పమ్మమ్మ.
తాతయ్య అగో రోడ్లో కూర్చున్నాడు వాళ్ళు.
టీవీ చూస్తున్నాడు తాతయ్య.
నాకు బాధ.
ఓకే నాన్న, చిన్నమ్మ చాలులే, మళ్ళీ కొంచెం.
నువ్వే హెల్ప్ చేస్తున్నావే.
బాబు చాలు.
ఆడుకోవచ్చా?
బట్టలు.
చూసారు కదా ఫస్ట్ రోజు మా పిండి వంటలు. ఫైనల్ టచ్గా మా గిఫ్ట్ తల్లి, మా అక్క అయితే కూర్చున్నారు. వాళ్ళు కూడా వండడం ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please to subscribe and support me. Thanks for watching. Take care. Bye.
తిన్న తర్వాత వేసుకుంటుందిలే.